Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ 17, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే యాక్సిడెంటల్ పాలసీలు ఇలాంటి వాటి గురించి చర్చించుకుంటున్నాం కదా. అయితే ఇవాళ మీకు నేను యాక్సిడెంటల్ పాలసీకి సంబంధించిన ఒక అప్డేట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ప్రస్తుతానికి మనం GST తగ్గిన తర్వాత ఈ యాక్సిడెంటల్ పాలసీ కానీ హెల్త్ ఇన్సూరెన్స్లో కానీ భారీగా ధరలు అయితే తగ్గాయి. సో ఆ పరంగా మనం అయితే చేసుకుంటున్నాం. అయితే బహుశా రేపు నెలకి కొద్దిగా యాక్సిడెంటల్ పాలసీలు ఇలాంటి వాటిలో ఛార్జెస్ పెరిగేదానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి ఒక సమాచారం. సో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పెంచడానికి అవకాశాలు అయితే ఉండొచ్చు అంటున్నారు. కాబట్టి మనం గతంలో ఎవరికైతే యాక్సిడెంటల్ పాలసీ చేయించుకోండి అని చెప్పేసి మనం కొన్ని ప్రైస్లు చెప్పినాం. GST వచ్చిన తర్వాత అది చాలా వరకు తగ్గిపోయే ప్రైస్లు అయితే కనుక మీకు నేను డిస్ప్లే అయితే కనుక చూపిస్తాను. కోటి రూపాయలకి గతంలో యాక్సిడెంటల్ పాలసీకి 5 సంవత్సరాలకి కలిపి 98,500 ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూస్తున్నారు 83,000 చిల్లర పడుతుంది. అదే 50 లక్షలకైతే కనుక 43,000 చిల్లర, 30 లక్షలకు వచ్చి 25,000 రూపాయలు మాత్రమే పడతా ఉంది. సో గతంతో పోల్చుకుంటే 18% అయితే కనుక తగ్గింది, GST నుండి తగ్గించేశారు. కానీ నెక్స్ట్ మంత్కి ఈ ప్రీమియంలు పెరగడానికి అవకాశం ఉంటుంది అనేసి ఒక సమాచారం అయితే ఉంది. కాబట్టి యాక్సిడెంటల్ పాలసీ తీసుకోవాలని తర్వాత చూద్దామని వెయిట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ఆలస్యం చేయకుండా తీసుకోండి. ఎందుకంటే నేను మీకు గతంలోనే ఒక హింట్ ఇచ్చాను, గవర్నమెంట్ అయితే కనుక GST తగ్గించింది, కానీ భవిష్యత్తులో మళ్ళీ పెట్టినా పెట్టచ్చు. కానీ ఒకవేళ పెట్టకపోయినా ఇన్సూరెన్స్ కంపెనీలు తప్పనిసరిగా 1-2 నెలల్లో ధరలు పెంచడానికి అవకాశాలు ఉంటే ఉండొచ్చు అని చెప్పేసి కూడా మీకు నేను చెప్పాను. ఎందుకంటే అది కొంతమంది నిపుణుల యొక్క ఉద్దేశం అది. అంటే వాళ్ళ యొక్క అంచనాల ప్రకారం ఇన్సూరెన్స్ కంపెనీలు ధరలు పెంచడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి గతంలో చెప్పారు. అదే సమాచారం మీకు నేను తెలియజేస్తాను. సో అది మళ్ళీ మీకు ఒకసారి రిమైండ్ చేస్తాను. రేపు నెలలో బహుశా పెరిగితే పెరగచ్చు యాక్సిడెంటల్ పాలసీలు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఉండి వెయిట్ చేస్తుంటే మాత్రం ఆలస్యం చేయకుండా తీసుకోండి. సో ఆ పాలసీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే నేను చెప్తాను. మనమందరం బయట దేశాల్లో ఉన్నాం, హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే మన ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి అనే దాని గురించి ఒక్కసారి ఆలోచించుకోండి. సో ఏదైనా ప్రమాదం జరిగి మనం కనుక ప్రాణాలు కోల్పోయినా లేదు అంగవైకల్యం వచ్చినా మనం ఎంతకైతే చేయించుకొని ఉంటామో అది మన ఫ్యామిలీకి అయితే కనుక అమౌంట్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు బయట కంపెనీలు కానీ బయట వేరే పాలసీల్లో కానీ వేరే ప్లాన్లో కానీ ఎలా ఉంటుందంటే రోడ్డు ప్రమాదం జరిగి మనిషి చనిపోతేనే డబ్బులు వస్తుంది. కానీ మనం ఇస్తున్నటువంటి ప్లాన్లో ఎలా ఇస్తున్నామంటే రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మనిషి చనిపోవాలి అనేటువంటి రూల్ ఏం లేదు కదా. ఒకవేళ అతనికి అంగవైకల్యం రావచ్చు, కాళ్ళు చేతులు డ్యామేజ్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా గాయాలు అవ్వచ్చు. అలాంటి వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఏ యాక్సిడెంటల్ పాలసీ సెక్యూర్ చేయాలని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఆ మనిషి కనుక ఆ రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు చేయించుకున్నారనుకోండి, కోటి రూపాయలు ఫ్యామిలీకి ఇస్తారు. ఒకవేళ డిజాబిలిటీ వచ్చిందనుకోండి, ఆ డిజాబిలిటీ వచ్చినటువంటి పర్సంటేజ్ని బట్టి 200% వరకు వాళ్ళకి అమౌంట్ అయితే కనుక లబ్ధి పొందడం జరుగుతుంది.
అలాగే ఒకవేళ ఆ ప్రమాదంలో వాళ్ళకి కనుక గాయాలయ్యాయి అనుకోండి, వాటిని చూపించుకోవడానికి కూడా డబ్బులు అయితే కనుక ఇస్తారు కొంత అమౌంట్. అలాగే ఒకవేళ హాస్పిటల్లో వాళ్ళు ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తే కనుక ఒక వారానికి 1% చొప్పున అంటే 1 లక్ష రూపాయల వరకు డబ్బులు అయితే కనుక ఇస్తారు. కోటి రూపాయల దాంట్లో 1% అంటే 1 లక్ష కదా. సో వారానికి 1 లక్ష వరకు ఖర్చులకు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. అట్లాగే ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే అన్ని లక్షలు అయితే కనుక ఇస్తారు. అలాగే ఇవన్నీ బెనిఫిట్స్తో పాటుగా అడిషనల్గా పిల్లల చదువు కోసం అని చెప్పేసి 10% అమౌంట్ అనేది ఎక్స్ట్రాగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అయితే కనుక ఇందులో ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి వీడియోలు అయితే నేను రెగ్యులర్గా మీకు పోస్ట్ చేస్తున్నాను, గతంలో తెలియజేస్తాను. కాబట్టి ఎవరైనా యాక్సిడెంటల్ పాలసీ తీసుకోవాలని వెయిట్ చేస్తూ ఉండి తీసుకోకుండా ఉంటే ఇప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి ప్రీమియం కడితే 5 సంవత్సరములు వ్యాలిడిటీ ఉంటుంది. 5 సంవత్సరాలు మళ్ళీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. అంటే ఈ 2025 10వ నెలలో తీసుకుంటే మీకు 2030 10వ నెల వరకు టైం అయితే కనుక ఉంటుంది. 5 సంవత్సరములు, 5 సంవత్సరాల లోపు మనకి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే కనుక ఈ బెనిఫిట్స్ అయితే కనుక మనకి లభిస్తాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇలాంటి ఒకటి ఏదైనా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఒక ఆప్షన్గా మాత్రం పెట్టుకోకండి, మ్యాండేటరీగా పెట్టుకోండి. ఎందుకంటే మన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలంటే ఇలాంటి కంపల్సరీగా మనకి ఏదైనా ఉండాల్సి ఉంటుంది. Kuwait government Kuwait e visa అని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ని తీసుకొచ్చింది. అప్లికేషన్ వచ్చింది, అలాగే వెబ్సైట్ కూడా వచ్చింది. దీన్ని 2024 జూలైలో లాంచ్ చేయడం జరిగింది. ఇది లాంచ్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఈ ప్లాట్ఫామ్ ద్వారా సుమారుగా 2,35,000 వీసాలు అనేటువంటి జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఈ విజిట్ వీసాలు ఏవైతే ఉంటాయో అలాంటివి ఈ ప్లాట్ఫామ్ ద్వారా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అందులోనే ఇప్పుడు మరింత సులభతరం చేశారు. ఇప్పుడు టూరిస్ట్ వీసాలు కావచ్చు, ఈ వీసాలు అంటే ఈ మామూలు ఫ్యామిలీ విజిట్ వీసాలు కావచ్చు, టూరిస్ట్ వీసాలు కావచ్చు, వీటిని కూడా మనం ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ వీసా అప్లికేషన్ ఏదైతే ఉందో kuwait ఈ వీసా అని చెప్పేసి అప్లికేషన్ ఉంది కదా, సో ఆ అప్లికేషన్ కానీ వెబ్సైట్ ద్వారా కానీ మనమే పొందొచ్చు వీసాలు. డైరెక్ట్ మనం జవజాతికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేకుండా. సో అన్ని ఫెసిలిటీస్ అయితే కనుక ఈ యాప్లో తీసుకురావడం జరిగింది. అలాగే ఈ వెబ్సైట్లు కూడా మనకి అందుబాటులో అయితే ఉంటాయి. సో ప్రస్తుతానికి మనకి వీసాలు అయితే కనుక వెబ్సైట్ ద్వారా మాత్రమే పొందగలుగుతున్నాం. kuwait ఈ వీసా యాప్లో వచ్చి మన వీసా వ్యాలిడిటీ కానీ ఆ వీసా ఒరిజినల్ కాదా లేదంటే మన అకామా ఎప్పటి వరకు ఉంది ఇలాంటి ఏదైనా చెక్ చేసుకోవచ్చు. భవిష్యత్తులో కొత్త వీసాలకు అప్లై చేసుకోవడానికి దాంట్లో ఆప్షన్ అయితే కనుక రావచ్చు. సో ఏదైనప్పటికీ ఈ అప్లికేషన్ కానీ అలాగే ఈ వెబ్సైట్ కానీ లాంచ్ చేసిన తర్వాత సుమారుగా 2,35,000 వీసాలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కువైట్లో ప్రతిరోజు ఒక్కొక్క గవర్నరేట్లో యావరేజ్ పైన ఒక 1000 వరకు వీసాకు సంబంధించిన అప్లికేషన్స్ అనేటువంటిది వాళ్ళు పరిశీలిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే అన్ని గవర్నరేట్లో కలిపి ఒక రోజుకి 6,000 వీసా అప్లికేషన్స్ అయితే వస్తున్నాయంట. అంటే ఎంతమంది అప్లై చేస్తున్నారో చూడండి. అందులో రకరకాల వీసాలు ఉండొచ్చు.
ఇవి టూరిస్ట్ వీసాలు ఉండొచ్చు, విజిటింగ్ వీసాలు ఉండొచ్చు, అంటే ఫ్యామిలీ విజిట్ వీసాలు ఉండొచ్చు, కమర్షియల్ విజిటింగ్ వీసాలు ఉండొచ్చు, మామూలు వీసాలు ఉండొచ్చు, సూన్ వీసాలు ఉండొచ్చు, ఖాదీం వీసాలు ఉండొచ్చు. అన్ని రకాల వీసాలు కలిపి ఒక రోజుకి ఒక గవర్నరేట్లో సుమారుగా 1000 మంది వీసా అప్లికేషన్స్ అయితే కనుక పెడుతున్నారంట. సో ఏదైనప్పటికీ ఈ kuwait ఈ వీసా అనేటువంటి అప్లికేషన్ ఏదైతుందో అది ప్రతి ఒక్కరిగా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కొన్ని బెనిఫిట్స్ అయితే కనుక మనకు ఉంటాయి. మన అకామా ఉందా లేదా, మన ఊరికి వెళ్ళినప్పుడు, మనం బయట దేశాలకు వెళ్ళినప్పుడు కూడా దాంట్లో మనం చెక్ చేసుకోవచ్చు మన అకామా ఉందా లేదా అని. అలాగే మనం ఏదన్నా వీసా తీసుకున్నప్పుడు ఆ వీసా ఒరిజినల్ కాదా చెక్ చేసుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అయితే దీనికి సంబంధించిన గతంలో వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది మీకు దానికి సంబంధించిన లింక్. ఆ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఎలా యూజ్ చేయాలో ఆ వీడియో కానీ చూసినట్లయితే మీకు ఒక ఐడియా అనేటువంటి వస్తుంది. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు నిన్న kuwait వ్యాప్తంగా సీసీ కెమెరాల ఆధారంగా 578 వాహనాలకు సంబంధించిన ఉల్లంఘనలు గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. అవి కూడా ఓవర్టేకింగ్ అంటే రాంగ్గా ఓవర్టేకింగ్ చేసినందుకు గాను ఈ 578 వాహనాలపైన ఉల్లంఘనలు అయితే జారీ చేశారంట. ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అంటే ఓవర్టేకింగ్ రాంగ్గా చేయడం అంటే ఒక వెహికల్ వెళ్తుంటుంది, ఆ పక్కన వెహికల్ అనేటువంటిది వెళ్ళకూడదు, కానీ వీళ్ళు ఏం చేస్తారు, పక్కన రాంగ్ రూట్లో వెళ్ళి వాళ్ళని క్రాస్ చేసి ముందుకెళ్ళి బండి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఒక దగ్గర ఒక యూటర్న్ చేయాలి, లేదంటే ఒక సిగ్నల్ ఉంది. సో అక్కడ యూటర్న్ చేయాలన్నప్పుడు ఆ వెహికల్ వెళ్ళిన తర్వాత ఆ వెహికల్ వెనకంటే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా ఆ వెహికల్ లైన్లో ఉన్నా సరే ఏదైనా పక్క నుంచి ఎక్కడింటో వెళ్ళిపోయి ముందుకు తీసుకెళ్ళి పెట్టి ఓవర్టేకింగ్ చేస్తుంటారు. అలాగే రోడ్డు పైన వెళ్తున్నప్పుడు కూడా సడన్గా దూరి ఓవర్టేక్ చేయడం ఇలాంటివి అయితే ఉంటాయి. సో ఇలాంటివన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి ఆధారంగా 578 వాహనాలపైన ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. నిన్నటి వీడియోలు కూడా మనం చెప్పుకున్నాం, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కనుక ఫోన్ కనుక మాట్లాడినట్లయితే 70 దినాలు జరిమానా పడుతుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గరనే కాదు, మెయిన్ హైవేలో కానీ ఇలాంటి చోట్ల కూడా ఏ విధంగా ఫైన్స్ అయితే కనుక పడుతున్నాయి. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కూడా ప్రస్తుతానికి kuwait ఉన్నటువంటి ట్రాఫిక్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని కొద్దిగా పాటిస్తూ కనుక మనం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఎలాంటి జరిమానాలు పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కువైట్లోని ముబారకియా ప్రాంతంలో కువైట్కి సంబంధించిన PIF అనగా public authority for food and nutrition department వాళ్ళు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో అక్కడ తూకము మరియు హెల్త్ ఈ రెండింటిలోనూ ఉల్లంఘనలకు పాల్పడినందుకు గాను 22 ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేశారంట. అంటే వీళ్ళు ఏం చేశారంటే తూకంలో అవకతవకలు, అంటే ఒక కేజీ అనుకోండి, వాళ్ళు అక్కడ 900 గ్రాములు, 800 గ్రాములు, లేదంటే 950 గ్రాములు, లేదంటే 10 గ్రాములు తక్కువ, ఇట్లా ట్యాంపరింగ్ చేస్తున్నారు వెయిట్ మిషన్ని. అలాగే హెల్త్ పరంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అవి ఎక్స్పైర్ అయిపోయి ఉండొచ్చు, లేదా డ్యామేజ్ అయిపోయి ఉండొచ్చు, కానీ ఫ్రెష్గా అమ్మేయడం జరుగుతుంది. సో ఆ విధంగా ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక 22 షాపులపైన వీళ్ళు చర్యలు అయితే తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వం ఈ మధ్య కాలంలో కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఎవరైతే అక్రమంగా పొందింటారో, అంటే ఫోర్జరీ డాక్యుమెంట్స్ లాంటివి సబ్మిట్ చేసి పొందింటారో అలాంటి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అందులో భాగంగానే 2 కేసులు అయితే ఇంకా బయటపడ్డాయి. ఆ 2 కేసులు కనుక మీరు విన్నట్లయితే ఆశ్చర్యపోతారు. ఒక కేసులో ఒక వ్యక్తి 40 మంది పిల్లలు తనకున్నారని చెప్పేసి ఫైల్ అయితే ఉన్నది. అతని పిల్లలు వచ్చి 40 మంది అంట. మొత్తం మీద అతని పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కలిపితే 92 మంది ఉన్నారు ఆయన లిస్టులో. చివరికి తెలియదు ఏంటంటే ఆయనకే పౌరసత్వం లేదు. సో ఇప్పుడు ఏమైంది, మొత్తం 92 మందికి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే కనుక రద్దు చేశారు. అలాగే ఇంకొక కేసులో ఏంటంటే ఒక వ్యక్తి 41 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని కోల్పోవడానికి కారకుడయ్యాడు. సో అతను పొందిందే ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా పౌరసత్వం పొందాడు. అతను 14 మంది పిల్లలు ఉన్నారని చెప్పేసి ఆ ఫైల్ ఇతనికి ఉంది. మొత్తం మీద 41 మంది ఉన్నారు. సో 41 మందికి సంబంధించిన పౌరసత్వాన్ని కూడా రద్దు చేశారు. సో ఈ విధంగా కువైట్లో కొత్త కొత్త కేసులు అయితే బయటపడుతున్నాయి. సో ఏదైనప్పటికీ చాలామంది వారి యొక్క పౌరసత్వం అయితే కోల్పోతున్నారు. అంటే ఎవరైతే ఈ విధంగా ఫోర్జరీ డాక్యుమెంట్స్ ఇలాంటివి సబ్మిట్ చేసి అవకతవకలు పాల్పడి ఏదో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుని గతంలో పౌరసత్వం పొందింటారో అలాంటి వారికి సంబంధించిన ఫైల్స్ అన్ని కూడా ప్రస్తుతానికి రద్దు చేసి వారి యొక్క పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడం జరుగుతుంది కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్. కువైట్లో భారీగా మాదకద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి ఒక ఇద్దరు ఏషియన్ వ్యక్తుల్ని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లో ఒక ఇద్దరు వ్యక్తులు మాదకద్రవ్యాలు కలిగి ఉన్నారు, ఆ వ్యాపారం అయితే చేస్తున్నారు అనేటువంటి సమాచారాన్ని భద్రతా అధికారులకు అందించారు. సో దాంతో భద్రతా అధికారులు వీరిపైన పూర్తి నిఘాను పెట్టి పూర్తి సమాచారం సేకరించిన తర్వాత రెడీ హ్యాండెడ్గా ఆ ఇద్దరు ఏషియన్ వ్యక్తులని అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి భారీగా మాదకద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా 3.65 కేజీల మెత్ అంటే మిథాంఫిటమైన్ అని చెప్పేసి అంటారు. సో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే 557 గ్రాముల కెమికల్ సబ్స్టిట్యూట్స్, అలాగే 363 గ్రాముల మరిజునా, 348 గ్రాముల హెరాయిన్, అలాగే 14 గ్రాముల హాషిస్, అలాగే 8150 సైక్రోట్రోపిక్ మాత్రలు అంటే మత్తును కలిగించే మాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని స్వాధీనం చేసుకున్నారు. వీటన్నిటి యొక్క వాల్యూ మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారుగా 2 లక్షల kuwaiti దినార్లు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో అంతటి భారీగా వీరి దగ్గర నుంచి మాదకద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. కువైట్లోని అబూ ఫతైరా ప్రాంతంలో ఇవాళ తెల్లవారుజామున ఒక అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక ఇంటి ముందు పార్క్ చేసినటువంటి 7 వాహనాలకి మంటలు అంటుకున్నాయి. అందులో 5 వాహనాలు పూర్తిగా కాలి దగ్ధం కాగా ఒక 2 వాహనాలు మాత్రం పాక్షికంగా దెబ్బతిన్నాయి. అయితే దీనికి గల కారణం ఏమిటి, ఏ కారణం చేత ఈ మంటలు అంటుకున్నాయి అనే దాని గురించి అయితే ఇంకా పూర్తి సమాచారం తెలియదు. కానీ సో ఈ మంటలు ఆర్పడం కోసం అని చెప్పేసి మంగఫ్ ప్రాంతం అలాగే కురైన్ ప్రాంతానికి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ మంటలు వ్యాప్తి చెందినట్టయితే పక్క ఇంట్లో ఉన్నటువంటి మిగతా వాహనాలు, చుట్టుపక్కల ఉన్న వాహనాలు, అలాగే ఇంటికి కూడా డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా అక్కడితోటి మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. ఇదిలో ఉండగా కువైట్లోని సౌత్ సాదల్ అబ్దుల్లాలో ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీలో కూడా మంటలు చెలరేగాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు ఎవరు అంటే కువైట్లోని అల్ తహరీర్ మరియు అల్ జహరా మరియు అల్ హరాఫ్ ఈ ప్రాంతాలకు సంబంధించిన అగ్నిమాపక శాఖ వాళ్ళు అక్కడికి చేరుకొని ఆ మంటల్ని అదుపులో తీసుకొచ్చారు. దీని కారణం చేత ఆస్తి నష్టం అయితే జరిగింది, కానీ ప్రాణహాని అయితే ఏమీ లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అక్రమంగా బంగారాన్ని మన ఇండియాకి తీసుకురావడానికి ప్రయత్నం చేసిన ఒక వ్యక్తిని కస్టమ్స్ అధికారులు అదుపులో తీసుకున్నారు. వివరాలు మనం చూసుకున్నట్లయితే kuwait నుంచి ఒక వ్యక్తి హైదరాబాద్కి బయలుదేరాడు. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాడు. దిగిన తర్వాత అక్కడ కస్టమ్స్ అధికారులు ఇతను తనిఖీ చేసినప్పుడు ఇతని దగ్గర హ్యాండ్ బ్యాగ్లో అనుమానాస్పదంగా ఒక వస్తువు ఇతనికి కనిపించింది. సో దాంతో వాళ్ళు ఓపెన్ చేసి చూశారు. ఓపెన్ చేసి చూస్తే అది ఒక లాక్, అంటే మనం మన మెయిన్ డోర్కి బిగించేటువంటి ఐరన్ లాక్ ఏదైతే ఉంటుందో అలాంటి లాక్ అనమాట. అంటే లాక్ మామూలు ఉంటుంది కదా, కీ పెట్టి ఓపెన్ చేస్తుంటాం. సో అలాంటి లాక్ అది. సో ఆ లాక్ అని చెప్పేసి గుర్తించారు. అయితే దాన్ని తీసిన తర్వాత ఇంకా డౌట్ కలిగింది. సో దాన్ని జాగ్రత్తగా స్క్రూలు నిప్పి ఓపెన్ చేసి చూస్తే లోపల బంగారపు కడ్డీలు అయితే ఉన్నాయి. అంటే బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ముక్కలు చేసి దాని లోపల సీక్రెట్కి పెట్టి చూడడానికి పైనుంచి ఒక లాక్ లాగానే ఉంది అది. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు అనేసి అంటాం కదా, సో వాటి మధ్యలో కూడా బంగారాన్ని పెట్టి నీట్గా ప్యాక్ చేసి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. మొత్తం మీద ఎంత బంగారమో తెలిసిన ఏదో 10 గ్రాములు, 20 గ్రాములు, 100 గ్రాములు అనుకోకండి. 1.8 కేజీలు, అంటే 1 కేజీ 800 గ్రాముల బంగారం అది. అది కూడా ప్యూర్ గోల్డ్, 24 క్యారెట్స్ బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం. అంతటి బంగారం తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. ప్రస్తుత మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ బంగారం వాల్యూ ఎంత తెలిసిన 2,37,00,000 రూపాయలు. అంతటి వాల్యూ గల బంగారాన్ని అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేశాడు. ఎట్టకేలకి మన కస్టమ్స్ అధికారులు అయితే అతన్ని అదుపులో తీసుకున్నారు. అతన్ని అదుపులో తీసుకొని కోర్టుకి అయితే ప్రస్తుతానికి రెఫర్ చేయడం జరిగింది. సో మరి ఆయన పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి చూడాలి. మనలో చాలామంది మోషన్స్ అవుతున్నా, లేదంటే కొద్దిగా నీరసంగా ఉన్నా, మెడికల్ షాప్కి వెళ్ళినా, లేదంటే హాస్పిటల్కి వెళ్ళినా ఓఆర్ఎస్ అయితే ఇస్తారు. ఆ ఓఆర్ఎస్లో ముఖ్యంగా మనకి ఇచ్చేది ఏంటంటే లిక్విడ్స్ రూపంలో అంటే ఓఆర్ఎస్ అయితే ఇస్తారు. దానిపైన ఓఆర్ఎస్ఎల్ అని రాసి ఉంటుంది. ఓఆర్ఎస్ దాని పక్కన ఎల్ అంటే లిక్విడ్ అని చెప్పేసి రాసి ఉంటుంది. సో దాన్నే ప్రిఫర్ చేస్తున్నారు. డాక్టర్లు అవే రాయడం జరుగుతుంది, మెడికల్ షాప్లో కూడా అవే ఇస్తున్నారు. అయితే అది తాగేటప్పుడు ఒక నిమిషం ఆలోచించండి. దానికి బ్యాక్ సైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, టర్మ్స్ అండ్ కండిషన్స్. సో ఆ ఇన్స్ట్రక్షన్స్లో మోషన్స్ అవుతున్న వాళ్ళు, విరోచనాలు అవుతున్న వాళ్ళు దీన్ని తాగకూడదు అని చెప్పేసి ఉంటుంది. ఎంత విడ్డూరమో చూడండి. జనరల్గా ఓఆర్ఎస్ అంటే ఏంది? డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడం కోసం ఎవరికైతే విరేచనాలు అవుతుంటాయో అలాంటి వారికే ఇస్తారు ఓఆర్ఎస్ని. అలాగే ఎవరైతే నీరసంగా ఉంటారో, ఎవరికైతే వామిటింగ్స్ ఎక్కువ అవుతుంటాయి, ముఖ్యంగా విరోచనాలు అండి, విరోచనాలు ఎక్కువగా అవుతుంది ఎవరైతే నీరసపడి ఉంటారో, బాడీలో ఉన్నటువంటి అన్ని ఎలక్ట్రోలైట్స్ వెళ్ళిపోతుంటాయో బయట, సో అలాగే అలాంటి వాటిని భర్తీ చేయడం కోసం చెప్పేసి ఓఆర్ఎస్ ఇస్తారు. అయితే దాని బ్యాక్ సైడ్ విరోచనాలు అవుతున్న వాళ్ళు తాగకూడదని చెప్పేసి చిన్న అక్షరాలతో రాసి విరోచనాలు అవుతున్న వాళ్ళకి దాన్నే ఇస్తున్నారు. దానివల్ల ఏమవుతుందో తెలిసిన ఇంకా ఎక్కువగా విరేచనాలు అవ్వడం జరుగుతుంది. దానివల్ల బెనిఫిట్ ఎవరికి తెలిసిన ఆ మెడికల్ షాప్కి లేదంటే ఆ హాస్పిటల్కి బెనిఫిట్ ఉంటుంది. సో ఈ విధంగా మార్కెట్లో అది ప్రమోట్ చేసి అందరికీ అమ్మడం జరుగుతుంది. అయితే దీనిపైన హైదరాబాద్కి సంబంధించినటువంటి పీడియాట్రిక్ డాక్టర్ ఒక ఆవిడ, అంటే చిన్నపిల్లల డాక్టర్ ఆవిడ, ఆవిడ పేరు వచ్చి శివరంజని. 8 సంవత్సరాలుగా ఆవిడ ఫైట్ చేస్తుంది దీనిపైన. ఈ ఓఆర్ఎస్ఎల్ అనేటువంటి లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని బ్యాన్ చేయాలి, లేదంటే వాళ్ళ పేరైనా సరే మార్చాలి అని చెప్పేసి. కానీ దీనిపైన చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకంటే రాజకీయపరమైన ఒత్తిళ్ల కారణంగా. అయితే ఎట్టకేలకి ఇప్పుడు ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే ఒక ఆదేశాన్ని జారీ చేసింది. ఏమనంటే ఓఆర్ఎస్ అన్న పేరుతోటి ఏ ఫుడ్ ప్రోడక్ట్ కానీ ఉండకూడదు.
ఆ పేరుతోటి ఉండకూడదు అని చెప్పేసి మన భారతదేశానికి సంబంధించినటువంటి ఆహార భద్రతా నియంత్రణ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఆదేశాలు జారీ చేశారు. సో ఇకపైన మనకి మార్కెట్లో లభిస్తుంటే ORSL అనేటువంటి లిక్విడ్ ఏదైతే ఉందో ఆ పేరు ఉండదు ఇకపైన. ఎందుకంటే ORS అనేటువంటిది ఒక ఔషధం, ఒక మెడిసిన్ అది. సో దాన్ని వీళ్ళు వీళ్ళ బ్రాండ్ నేమ్గా పెట్టేసుకుంటున్నారు ఏకంగా వాళ్ళ పబ్లిసిటీ కోసం, అమ్ముకోవడం కోసం. మళ్ళీ అది విరేచనాలు అవుతున్న వాళ్ళు తాగకూడదని చిన్న అక్షరాల్లో పెడతారు, కానీ అమ్మేది మాత్రం వాళ్ళకే అమ్ముతారు. ఎంతటి నష్టం అండి. దీనివల్ల చాలామంది పిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయారు. మన భారతదేశంలో ఒక 100 మంది పిల్లలు చనిపోతే అందులో 13 మంది విరోచనాల కారణంగా చనిపోతున్నారంట. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ ORSL తాగిన వాళ్ళే చనిపోతున్నారు. సో ORSL వల్ల అంతటి నష్టాలు అయితే కనుక ఉంటాయి. సో అందరూ తాగకూడదన్నది, అందరూ తాగడం వల్ల దానివల్ల కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. సో జనరల్ ORS మీకు ప్యాకెట్ల రూపంలో దొరుకుతుంది చూడండి, అది నష్టం లేదు, ఎవరైనా సరే తాగొచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ లిక్విడ్స్ రూపంలో అమ్ముతున్నారే, అది బిజినెస్ కోసం అమ్ముతున్నటువంటి లిక్విడ్, అది వాళ్ళ స్వలాభం కోసం అమ్ముతున్నటువంటి లిక్విడ్ అది. దయచేసి దీనికి కొద్దిగా దూరంగా ఉండండి. ఏదైనప్పటికీ ఆ డాక్టర్ కృషి 8 సంవత్సరాలుగా ఆవిడ చేసినటువంటి కృషికి ఫలితం అయితే దక్కిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, జనరల్గా మన పేరు ఎంత పొడవు ఉంటుంది? ఒక లైన్ పట్టంత ఉండొచ్చు బహుశా. చాలా చిన్న పేర్లు ఉంటాయి, పెద్ద పేర్లు ఉంటాయి. మహా పెద్ద పేరు అనుకున్నా సరే ఒక లైన్ పట్టంత పేరు అయితే ఉంటుంది, అంతే కదా. ఒక పేజ్లో, ఒక బుక్లో ఒక లైన్ ఒక తీసుకున్నట్లయితే ఆ లైన్ ఈ చివరంటే ఆ చివరికి రాసంత పేరు మాత్రమే జనరల్గా మనందరం కూడా పెట్టుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పేరు కనుక డీటెయిల్స్ కనుక విన్నట్లయితే ఆశ్చర్యపోతారు మీరు. ఆ పేరు నేనైతే చదవలేను, కానీ డీటెయిల్స్ చెప్తాను, జస్ట్ వినండి. ఈ పేరు ఎంత ఉంటుందో తెలిసిన 6 పేజీలు. ఎంత ఉంటుంది? 6 పేజీలు ఉంటుందంట ఈ పేరు అనేటువంటిది. 6 పేజీలు మనం చదవడానికే 20 నిమిషాలు టైం అయితే కనుక పడుతుందంట. అంతటి పేరు పెట్టుకున్నాడు ఆయన. ఆయన న్యూజిలాండ్లోనే ఉంటాడు. సో ఆయన 1990లో ఈ పేరుని అఫీషియల్గా పెట్టుకోవడం జరిగింది. ఆక్లాండ్ కోర్టు కూడా దీనికి ఆమోదం తెలిపింది. దాని తర్వాత Guinness Book of World Records ఏవైతే ఉంటాయో వాటిలో కూడా ఆయనకి స్థానం అయితే కనుక దక్కింది. సో గ్రేట్ కదా. 6 పేజీలు ఆయన పేరు చదవడానికి 20 నిమిషాలు. ఇలా ఉంటాయి కొంతమంది, ఇదేమంటారు, ఒక ట్రెండ్ సృష్టించాలంటే ఇలా ఉండాలి. మరి కువైట్లో మనం వీసా తీసుకున్న తర్వాత అగ్రిమెంట్ అయితే కనుక తప్పనిసరి అన్న విషయం మనందరికీ తెలుసు కదా. అది సూన్ వీసా అయినా సరే, ఖాదీం వీసా అయినా సరే అగ్రిమెంట్ తప్పనిసరిగా ఉండాలి. అయితే ఈ అగ్రిమెంట్లు ఎక్కడ పొందాలి ఏమిటి అనేది గురించి చాలామందికి సమాచారం ఇంతకు తెలియదండి. సో అలాంటి వారి కోసం చెప్పేసి మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తున్నాను. మీకు ఎవరికైనా సరే అగ్రిమెంట్లు కావాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఆయన మీకు పూర్తి సమాచారం అందించి అగ్రిమెంట్లు చేపించిస్తారు. అలాగే మీకు కావాలంటే కొరియర్ కూడా ఇంటికి చేస్తారు. అలాగే ఏదైనా డాక్యుమెంట్స్కి అటెస్టేషన్ కావాలన్నా సరే అటెస్టేషన్ సర్వీసెస్ కూడా ఆయన చూస్తారు. సో మీకు డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తి సమాచారం ఇద్దరికి మీకు అందిస్తారు. కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారంటే మీ వస్తువులను చాలా సేఫ్గా ఇంటికి అయితే చేర్చడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే మీరు వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు కనుక్కోండి, మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోండి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ వీసా కాకుండా ఇంకా వేరే ఏదైనా సరే పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఏదైనా వీసా కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి వంట పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఇంట్లో వంట పని కావాలని చెప్పేసి అంటే ఖాదీ వీసా కలిగి ఉన్నారు, 3 సంవత్సరాల అనుభవం అయితే ఉంది, తనాదలపైన వస్తారంట. సో ఎక్కడైనా ఇంట్లోకి అకమ మార్చుకొని వంట పని ఇస్తాము అని అడుగుంటే మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే ఇచ్చాను. ఆ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి సమాచారం అయితే కనుక అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 286 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు మనం వీడియో పెట్టేటువంటి సమయానికి ఒక గ్రాము ధర 22 క్యారెట్ల బంగారం అయితే 38 దినార్ల 469 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 41 దినార్ల 951 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.